JLTV seven news కి స్వాగతం. telangana రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్న కోశికే శ్రీనివాసరావుపై విమర్శలు ఎక్కుపెడుతున్నారు. రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న, మాజీ ఎమ్మెల్సీ యగ్గి మల్లేశం కురుమ కౌశిక శ్రీనివాసరావుకు రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షుడిగా నియమించడం, అలాగే శ్రీశైలం పుణ్యక్షేత్రంలో మన రాష్ట్రానికి చెందిన డోనర్స్ చెల్లించిన డబ్బులతో చెమటోడ్చి కట్టించిన కురుమ సదనంకు చైర్మన్ గా కూడా నియమించడం జరిగిందని పలువురు నేతలు తెలిపారు. రాష్ట్ర కురుమలకు శ్రీశైలం పుణ్యక్షేత్రంలో కురుమ సదనం సత్రం ఎంతో అనువుగా ఉండేదని, మాకు కూడా శ్రీశైలంలో సత్రం సత్రం ఉందని సగర్వంగా చెప్పుకునే వారిని జంట నగరాల కురుమ యువత అధ్యక్షుడు, సీనియర్ కాంగ్రెస్ నేత రావుల సుధాకర్ కురుమ వివరించారు. సుమారు అరవై మంది దాతల సహకారంతో చెమట ఉడ్చి నిర్మించిన ఈ సత్రం చైర్మన్ గా ఉన్న కౌశిక శ్రీనివాసరావు ఆగమాగం పట్టించాడని ఆయన తెలిపారు. అటు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు యగ్గి మల్లేశ మాటలు పట్టించుకోకుండా ఇటు దాతలను విస్మరించి ఒంటెద్దు పోకడపోయి ఇష్టారాజ్యంగా ఖర్చులు చేసుకుని చివరికి చాయ్ తాగిన ఖర్చులు కూడా తన లెక్కలో చేయించాడని రావుల సుధాకర్ పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ఎన్నో ఎన్నెన్నో వివాదాలు దారితీసిన కౌశిక్ శ్రీనివాసరావు కురుమ సదనం సత్రం చివరికి ఆంధ్రులకు అప్పచెప్పిన కీర్తి మూటగట్టుకున్నాడని రావుల ఎద్దేవా చేశారు. నీ అవినీతి అక్రమాలను త్వరలో బట్టబయలు చేస్తామని కూడా రావులు చెప్పారు. ఈ విషయాలు రావుల సుధాకర్ తో పాటు జట్ట యాదగిరి, నారి రమేష్, మజ్జిగ రాంబాబు, మోట మలేష్ తో పాటు అనేక మంది కురుమ శ్రేణులు కౌశిక శ్రీనివాసరావు అవినీతిని దుయ్యబట్టారు. రాష్ట్ర కురుమ సంఘ నేతలు కూడా, అందులో రాష్ట్ర మహిళా కురుమ సంఘం అధ్యక్షురాలు శ్రీమతి తమగొండ బాలమణి, ప్రధాన కార్యదర్శి శ్రీమతి రేగు సుగుణ, జంట నగరాల మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి మిర్యాల విజయలత, ప్రధాన కార్యదర్శి శ్రీమతి ఈరపురం శ్యామల తదితరులు కూడా తీవ్రస్థాయిలో కౌశిక శ్రీనివాసరావుపై విమర్శలు గుప్పించారు. శ్రీశైలంలో కురుమల చెమటోడ్చిన కట్టిన మన కురుమ సదనం సత్రం ఆంధ్రులకు అప్పచెప్పిన కౌశిక శ్రీనివాసరావు, నీవు ఎన్నికల విషయంలో గగ్గోలు పెడుతున్న నీ భజన బృందం రాష్ట్ర అధ్యక్షుడు యగ్గి మల్లేశంపై ఆరోపణలు గుప్పించి లబ్ధి పొందాలని చూస్తున్నారని కూడా వారు అంటున్నారు. యగ్గి మల్లేశం వెయ్యి కోట్ల ఆస్తులు కూడబెట్టారని, రాష్ట్ర కురుమలందరికీ ఆదుకునే విధంగా ఎంతో కృషి చేశారని, కూడబెట్టిన ఆస్తులు వాటిపై వచ్చే ఆదాయం కూడా మీరు ఆడుతున్న డ్రామాలను శ్రీమతి తమకుండ బాలమణి, రావుల సుధాకర్, బన్నెల కృష్ణమూర్తి తదితరులు తెలిపారు. శ్రీశైలంలో కురుమ సదనం సత్రం లెక్కలతో సహా రాష్ట్ర కురుమలకు వివరణ ఇవ్వాలని, భవిష్యత్తులో రాష్ట్ర కురుమ సంఘం అభివృద్ధికి ఏ పాటు పడతారో వివరించాలని వారందరూ కోరుతున్నారు.
అందరికీ శరణార్థులు. నేను మీ రావుల సుధాకర్ కుర్మా, గ్రేటర్ Hyderabad కుర్మా యువత అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. ఈ మధ్య కాలంలో కోశిక శ్రీనివాసరావు telangana రాష్ట్ర కుర్మ ఉపాధ్యక్షులను చెప్పుకునే శ్రీనివాసరావు గారు కుర్మ సంఘం పైన, అలాగే రాష్ట్ర కుర్మ రత్న యజ్ఞమల్లేశం గారిపైన, సంఘ సభ్యులపైన లేనిపోని ఆరోపణలు చేసి లబ్ధి పొందాలని, ఎలక్షన్లో పోటీ చేసి ఎన్నికవ్వాలని ప్యానెల్ని నించోబెడుతున్నా అని చెప్పి ఎంతో వివాదాలకు సోషల్ మీడియా వేదికగా కుర్మలను ప్రజలలో చులకన చేసే విధంగా ఈరోజు ప్రవర్తిస్తున్నాడు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మీరు ఉపాధ్యక్ష పదవి ఏ విధంగా వచ్చింది? శ్రీశైలంలో నిర్మించినటువంటి బీరప్ప సదనానికి మిమ్మల్ని చైర్మన్ చేస్తే సుమారు అరవై మంది దాతలు సహకారంతో, కుర్మ సంఘ పెద్దల సహకారంతో శ్రీశైలం పుణ్యక్షేత్రంలో నిర్మించినటువంటి మన బీరప్ప సదనం ఈరోజు మనకు అందుబాటులో లేకుండా పోయింది. దానికి మీరు బాధ్యత వహించాలి. మీ నిర్లక్ష్యంగా వ్యవహరింపు వల్లనే ఈరోజు మనకు ఆ బీరప్ప సదనం అందుబాటు లేకుండా పోయింది. అదేవిధంగా భక్తులకు, దర్శనానికి వెళ్ళిన భక్తులకు వసతులు లేకుండా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మీరు చేసిన అవినీతి ఏమిటో మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. దాన్ని త్వరలో బయట పెడతాము. మిమ్మల్ని కురుమల ముందు, ప్రజల ముందు దోషిగా నిలబెడతాం. ఖబర్దార్ కోశిక శ్రీనివాసరావు. ధన్యవాదాలు.
ప్రచారాలు ఎక్కువైపోయినాయండి, చెడు ప్రచారాలు అన్నీ ఎక్కువైపోయినాయి. ఈ వాట్సాప్లలో ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. అది దయచేసి అది పెట్టకండి. పెద్దలు కానీ చిన్నలు కానీ ఎవరైనా కానీ ఎంత పెద్దోళ్ళు అయినా సరే అట్లాంటి చెడు ప్రయత్నాలు చేయకండి, చెడు ప్రచారాలు పెట్టకండి. మీకు ఏదన్నా ఉంటే చెయ్యండి. సంఘానికి చేయాలనుకుంటే సంఘం కాడికి రండి, ఏ సేవ చేయాలనుకుంటారో చెయ్యండి. మీరు ఎన్నికలలో పోటీ చేస్తామంటే రండి. ప్రతి మహిళలు కానీ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కానీ ఎవరు హోదాలో ఎన్నికలయ్యేటప్పుడు మీరు వచ్చి నిలబడవచ్చు, చేయొచ్చు. సంఘానికి సేవ చేయడానికి అందరం మనం కుర్మలము, కుర్మ అందరికీ అధికారం ఉంది చేయడానికి, వచ్చే సంఘంలో నిలబడడానికి. దాని రూల్స్ ఏముంటాయో ఆ రూల్స్ ప్రకారం మీరు చేయాలి. అది ఇంకోటి, మేము వచ్చినాక కూడా మనం ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ ఎవరు మన చంద్రబాబు నాయుడు ఉండే అప్పుడు చంద్రబాబు నాయుడుతో కూడా మనం మొత్తం పెద్ద సభ పెట్టాము. అప్పుడు ఆయనది అయిపోయినాక మనము కేసీఆర్తో భూమి పూజ చేస్తాం కో కోకాపేటలో. అక్కడ అయిపోయినాక కోకాపేటలో బిల్డింగ్ కట్టినాక ఓపెనింగ్ అప్పుడు రేవంత్ రెడ్డి సార్. ఈ ముగ్గురుతోని మనము ముగ్గురితో మనం ఇప్పటివరకు కూడా అందరు కాంటాక్ట్ ఉన్నారు. ఇంత పెద్ద పెద్దలు విలువ అంటారు, చిన్నోళ్ళతో ఏడవుతుందండి. రాజకీయంలో ఉన్న ఉండలేని వాళ్ళు చేయాలి, రాజకీయంలో ఉండనివద్దు వాళ్ళు అని అంటారు. రాజకీయంలో ఉండని వాళ్ళకు ముఖ్యమంత్రి పిలిస్తే వస్తాడండి మన ఇంటికి. మన సంఘానికి మనకు ఈ భూమి పూజ చేస్తున్నాము, మనం బిల్డింగ్ ఇనాగ్రేషన్ చేస్తున్నామంటే మనకు రేవంత్ రెడ్డి సార్ వచ్చిండ్రు, కేసీఆర్ గారు వచ్చారు భూమి పూజకు, ఇంకెవరు మన చంద్రబాబు నాయుడు వచ్చాడు మన కుర్మ సంఘం మీటింగ్కు.
వాళ్ళందరూ ఎందుకు వచ్చారు? మన దగ్గర పొజిషన్ ఉంది కాబట్టి, మనం అంత దమ్ము ఉంది కాబట్టి వచ్చి చేయగలిగారు. మనోళ్ళు పిలిస్తే వాళ్ళు పిలిచే కెపాసిటీ వీళ్ళకు ఉంది కాబట్టి. అంత కెపాసిటీ లేదు ఎవరైనా చేస్తారో చూపిమన్నా. నేను చిన్నామనే ఉండొచ్చు, నాకు అనుభవం ఉండొచ్చు, లేకపోవచ్చు అండి. కాకపోతే నాకు తెలిసింది నేను చెప్తున్నా. దయచేసి ఏ ప్రచారాలు చేయకుండా మీరు చేయగలిగిన సేవ చేస్తానని కుర్మ సంఘానికి రండి. మాకేం మాకేం అభ్యంతరం లేదండి, మాదేమి కాదు, ఇది అందరిది కుర్మ సంఘం అంటే అందరికీ అవకాశం ఉంది, అందరిది సంఘము. మనం మంచి పనులు చేస్తే నలుగురు పిలుస్తారు, నలుగురు మాట్లాడతారు. మన నా కెపాసిటీ ఈడదాకా ఉంది కాబట్టి నేను ఈడదాకా రాగలిగింది. నా కెపాసిటీ లేక నేను ఉంటే ఈడికి వస్తానండి, నాకు అంత దమ్ము లేకుండా ఈడదాకా వస్తానా? చేయగలిగే కెపాసిటీ ఉండాలి, డబ్బు పెట్టగలిగే కెపాసిటీ ఉండాలి, మాట్లాడగలిగే కెపాసిటీ ఉండాలి. అది కుర్మలు దయచేసి మీరు అందరూ బయటికి రండి, జర లోపలనే ఉంటారు మీరు అందరూ, మహిళలు కూడా అందరు లోపలనే ఉంటారు, బయటికి రాలేరు. దయచేసి మీరు.